తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. రైతుబంధు, రైతు భరోసా డబ్బులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికైతే ఖాతాల్లో జమ చేయడం జరిగింది. నేడు 5 ఎకరాల వరకు ఎవరైతే ఈ జిల్లా వాళ్ళు ఉన్నారో మీ అందరికీ అమౌంట్ అయితే ఖాతాలో పడబోతుంది అనమాట. మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీది ఈ జిల్లాలో ఉన్నారా లేరా అని చెప్పేసి అయితే ఒకసారి చెక్ చేసుకొని మీ ఊరు పేర్లతో సహా ఈరోజు ఏ లిస్ట్ విడుదల చేశారన్న దాని గురించి అయితే నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను. మీరు చేయవలసిన ఏం లేదు, ఒకసారి వీడియో కింద కామెంట్ చేయండి, మీది ఏ జిల్లా, మీది ఏ ఊరు, అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పేసి అయితే. ఈరోజు టోటల్గా వచ్చేసి 5 ఎకరాల వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ అమౌంట్ అయితే పడబోతుంది అనమాట. ఇక్కడ రైతు భరోసా డబ్బులు అనేవి ఎకరానికి 15,000 చొప్పున మీ అందరి ఖాతాల్లో పడబోతున్నాయి. రైతుబంధు అమౌంట్ వచ్చేసి 7,000 రూపాయలు అయితే మీ అందరి ఖాతాల్లో పడుతున్నాయి అనమాట. మొత్తం డబ్బులు ఈరోజు రెండు కలిపి మీకు అమౌంట్ అయితే పడవు, విడివిడిగా అమౌంట్ అయితే పట్టే జరుగుతుంది. ఫస్ట్ రైతు భరోసా డబ్బులు అని చెప్పేసి అయితే మీకు ఒక మెసేజ్ వస్తుంది. అవి ఎకరానికి 15,000 చొప్పున పడతాయి, 15,016 రూపాయలు అయితే పడతాయి అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసి రైతుబంధు అని చెప్పేసి 5,016 రూపాయలు అయితే మళ్ళీ ఎకరం చొప్పున అయితే పడుతున్నాయి అనమాట. అలా మీ అందరికీ ఎన్ని ఎకరాలు అంటే 5 ఎకరాల వరకు ఈ రోజు ఉంటే మాత్రం మీకు 5 ఎకరాల వరకు మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. దానిపై ప్రభుత్వం స్పష్టత కూడా అయితే ఇచ్చిందనమాట. మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇక్కడ రైతు భరోసా విషయంలో చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న చాలా రోజుల నుంచి చెప్తున్నారు ఇంకా పడట్లేదు ఏందని చెప్పేసి. ప్రభుత్వం స్పష్టతగా ఏమని ఇచ్చిందంటే మొన్నటి వరకు కూడా కేవలం ఈ రుణమాఫీ గురించే ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది, రైతు భరోసా రైతుబంధు పైన ఇంకా దృష్టి పెట్టలేదు. కానీ మొన్నటితోటి మూడో విడత 2 లక్షల రుణమాఫీ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి తాజాగా మీ అందరికి వచ్చేసి రైతుబంధు రైతు భరోసా విడుదల చేసే అవకాశం ఉంది. అంటే దానిపైన దృష్టి పెట్టాము మేము. మీరు ఏం వరకు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ 2-3 రోజుల్లో మీ అందరికీ రైతుబంధు రైతు భరోసా అమౌంట్ అయితే 100% అందేటట్టు చేస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరు కనుక మీకు అమౌంట్ కనుక వచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేశారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలానే మీకు అమౌంట్ వచ్చిన తర్వాత ఎంత అమౌంట్ వచ్చిందని చెప్పి కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే అప్పుడు మనకి స్పష్టత తెలుస్తుంది, రైతుబంధు డబ్బులు పడుతున్నాయా రైతు భరోసా పడుతున్నాయా అని చెప్పేసి అయితే. కొంతమందికి ఈ నా ఇక్కడ ఏదైతే రంగారెడ్డి జిల్లా కావచ్చు వాళ్ళకి కొంతమందికి అమౌంట్ అయితే వచ్చాయన్నమాట, స్టార్ట్ అయ్యాయి. నిన్నటి నుంచే ప్రభుత్వం విడుదల చేయడం కూడా స్టార్ట్ చేసింది. మీకు కూడా అమౌంట్ అయితే వచ్చే ఉంటాయి, చెక్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.